Welcome to another video. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇక 3 రోజులు వరుసనే హాలిడేస్ కదా, మా వాడు స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళనని ఏడుస్తున్నాడు. ఆగస్ట్ 15 దగ్గర నుంచి సండే వరకు వరుస పెట్టి హాలిడేస్ రావడంతో ఇంకా స్కూల్కి వెళ్ళినా సరే నేను ఈ యూనిఫామ్ వేసుకుని వెళ్ళను, నాకు కొత్త డ్రెస్ వేస్తేనే వెళ్తాను అంటున్నాడు. అన్నీ మేనమామ బుద్ధులే అనమాట. చిన్నప్పుడు మా తమ్ముడు కూడా ఇంతే, కొత్త డ్రెస్ వేస్తేనే ఎక్కడికైనా వెళ్ళేది, లేకపోతే ఎక్కడికి కదిలేది లేదని కూర్చునేవాడు. Same to same ditto xerox నా ఇంట్లో కూడా పడిపోయింది అనమాట. ఇంకా వాడితో నేను ఏగలేను, వాడిని రెడీ చేయాలంటే 3 చెరువులు నీళ్ళు ఉట్టిగానే తాగేయచ్చు. ఇకపోతే టిఫిన్కి వచ్చేసరికి సాంబార్ ఇడ్లీ అనమాట. మా పిల్లలకి స్కూల్లో లంచ్ చేసేటప్పుడు ఒక ప్రతిజ్ఞ నేర్పించారంట, అదే ఇక్కడ చెప్తుంది. మా పిల్లలతో పాటు నేను కూడా టిఫిన్ చేసేస్తాను, ఎందుకంటే వీళ్ళ బస్సు వచ్చి ఎక్కించేసరికి చాలా లేట్ అయిపోతుందని చెప్పి వీళ్ళతోనే టిఫిన్ చేసేస్తానన్నమాట. ఇంకా మేమందరం టిఫిన్ తినేసి ఇంకా స్కూల్ బస్సు ఎక్కించడానికి అయితే తీసుకుని వెళ్తున్నాను. చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ వర్షంలో మేము మొక్కొచ్చేస్తాము, మాకు గొడుగిస్తావా చస్తావా అని అయితే కూర్చున్నారు. ఇంకా గొడుగిచ్చి పంపించాను. అడుగున్నర కూడా లేరు, 6 అడుగులు మనిషి వేసుకునే గొడుగు వేసుకుని టిక్కు టిక్కుమంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే బస్ కోసం వెయిటింగ్ అనమాట. చెట్టు అంత గొడుగిచ్చుకుని మొక్కంత మనుషులు నించుని ఉన్నారు. ఇంకా బస్సు రావటమే లేట్ అన్నమాట. వాళ్ళని ఎక్కించేసి నేను ఇంకా ప్రశాంతంగా ఇంటికెళ్ళి పనులు చేసుకోవచ్చు. వీళ్ళు ఉన్నారంటే అదో తలకాయ నొప్పి, ఇల్లంతా పీకి పందిరి వేసేస్తారు. ఇంతవరకు వీడియోని చూసినందుకు thank you so much. Please like and subscribe చేయొచ్చు కదా. ఓకే, ఉంటాను, బాయ్.